మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరైనా కనుక కామెంట్స్ చేయాలంటే కామెంట్స్ చేయడం వేరు, తనను కించపరిచే విధంగానో సెటైర్లు వేసే విధంగానో రకరకాలుగా తనను ఏమంటారు డిగ్రేడ్ చేసే ఆ క్రమంలో కొందరు కామెంట్స్ చేయడానికి వ్యాఖ్యలు చేయడానికి అయితే ఓ బ్రహ్మాండంగా పోటీ పడుతూ ఉంటారు. నిన్న ఒక్క పంచ్ డైలాగ్ జగన్ గారు పేలిస్తే ఇటువైపు నుంచి క్యూ లైన్లో నిలబడి మరీ ఏ విధంగా కౌంటర్లు ఇచ్చుకుంటూ ఉన్నారో మనం చూసాం. అండ్ ఇదంతా ఒక ఎత్తు అయితే తాజాగా అసెంబ్లీలో కూడా గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు క్రీడాకారులకు ఏమంటారు స్పోర్ట్స్ మీట్ నిర్వహించే సారీ ఎమ్మెల్యేలకు క్రీడలు నిర్వహిస్తాము అని చెప్పి ప్రకటించారు. ఎమ్మెల్యేల క్రీడలు అంటే స్పోర్ట్స్ మీట్ నిర్వహిస్తాము అని చెప్పి ప్రకటించారు అసెంబ్లీలో. ఈ సందర్భంగా మాజీ మంత్రి సీనియర్ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గా ఇబ్బందికర అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. చంద్రమోహన్ రెడ్డి గారు ఏమంటారంటే, ఆ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారు కదా, దాంతోపాటు మేల్ అందాల పోటీలు కూడా నిర్వహించాలట. మేల్ అందాల పోటీలు కూడా నిర్వహిస్తే అట అప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అందాలను ఆస్వాదించడానికి వస్తారట. మేల్ అందాలను ఆస్వాదించడం జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టమట. ఏంటివో ఇవన్నీ? మేల్ అందాల పోటీలను ఆస్వాదించడం కోసం అయితే జగన్ వస్తాడట, దానికోసమైనా జగన్ వస్తారు అని చెప్పి. అంటే ఇట్లాంటి వ్యాఖ్యలు ఎట్లా చేయగలుగుతారు మరి? ఏమో మరి మనలాంటి వాళ్ళకి ఏం తెలుసు? అంత పెద్ద సీనియర్లు లీడర్లు అంటారు, అన్నిసార్లు శాసనసభ్యులు మేల్ అందాల పోటీలు నిర్వహించాలా సార్? అవి ఆస్వాదించడానికి వస్తారా? అధికారం ఉంది, మనం ఏం మాట్లాడినా చెల్లుబాటు అయిపోతుంది ఎట్లా అని. అంటే అఫ్కోర్స్ అధికారం ఏముందిలేండి, జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడలేదా? బోసడికే అని అంత నా కొడక, సైకో నా కొడక, చెత్త నా కొడక, ముండ నా కొడక, ఈ పదాలు చాలా అవలీలగా వాడుకుంటూ వెళ్ళేవాళ్ళు. కానీ అవన్నీ ఏమో లోక కళ్యాణం కోసము. అటువైపు వాళ్ళు ఏమన్నా ఒక మాట అన్నారు అంటే కించపరుస్తారా, అట్లంటారా, ఇట్లంటారా, రకరకాలుగా. లోకం తీరు, మనం ఏమీ చేయలేము. ఎట్లుంటుందో చూడండి.